Praise the हम जैसे कि बाइबल की हर एक भविष्यवाणी सच होते हुआ मसीह बहुत ही जल्द अपनी दुल्हन को लेने के लिए आने वाले हैं।
12 గంటలే మొత్తం కొట్టుకొని పోయినాయి, బ్రిడ్జీలు అన్నీ తెగిపోయినాయి. ఎన్నడూ లేనిది ఇక్కడ ఏంటి ఇలా జరుగుతుంది అనుకో. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. నిగూఢమైన సంఘటనలను ప్రతిరోజు నేర్చుకుంటూ ఉన్నాం. సంఘములో ఆత్మీయంగా బలపరచబడుతూ దేవుని యొక్క విషయాలు నేర్చుకుంటున్నారు. ఒకవైపు సంఘములో ఆత్మల రక్షణ, ప్రవచనవరం, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు జరుగుతూ ఉన్నవి. మరుగైన మర్మాలను కూడా మనం తెలుసుకోవాలి. దేవుని రాకడ కొరకు కూడా సిద్ధపడాలి. పాపాలు ఒప్పుకొని పరిశుద్ధంగా బ్రతకాలి. దాని గురించి మీరు సిద్ధపడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నేను కాదు, మీరు కాదు, ప్రపంచంలో ఉన్నవారందరూ సిద్ధపడే తరుణం ఇది. దేవుని వాక్యం నుండి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు తెలియచేయబోతున్నాను. చాలా ప్రాముఖ్యమైన విషయము. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు మన కళ్ళ కట్టినలుగా కనబడతా ఉన్నాయి. చూడండి ఒకసారి ఆదికాండం 6వ అధ్యాయము 5-6 వచనాలు దయచేసి చదవండి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయము యొక్క తలంపుల ఊహ అంత ఎల్లప్పుడూ కేవలం చెడదని యెహోవా దేవుడు చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా దేవుడు సంతాపము నుండి తన హృదయములో నొచ్చుకొనెను. చాలండి. 7వ వచనం, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచి వేయుదును. ఏలైనగా నేను వారిని సృష్టించినందున సంతాపపడుచున్నానని దేవుని వాక్యము దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఈ సంఘటన అంతా మనకు తెలిసిందే. మనుషులు పాపము చేసినప్పుడు దేవుని యొక్క ఆత్మ విలవిలలాడుతూ ఉంది. దేవుని మాట వినని కారణం వలన ఆయన దిగులు పడుతున్నాడు. దాని వలన దేవుడు తెలియజేసిన విషయం ఏంటంటే, వీరందరినీ నేను చంపివేస్తాను, తుడిచేస్తా. అసలు ఎందుకు వీళ్ళు ఉండి ఏం ప్రయోజనం, వీళ్ళు ఉండి ఏమి ఉద్ధరిస్తారు వీళ్ళని బాధపడుతూ హృదయం నొచ్చుకుంటుందంట. దేవుని యొక్క హృదయం నొచ్చుకున్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయమే ప్రజలందరినీ తుడిచివేస్తానని చెప్పిన మాట. అయితే ఎంత పౌరుషం కలిగిన వాడో అంత జాలి కలిగిన వాడు కూడా దేవుడు. ఎంత పౌరుషం కలిగిన వాడో, ఎంత రోషం కలిగిన వాడో అంతకంటే కరుణ, కృప, ప్రేమ, జాలి కలిగిన వాడు ఆయన. ఆయన యొక్క కోపము క్షణమాత్రమే. ఆయన కోపము క్షణమాత్రమే ఉంటుంది. అలాంటి కోపము లేని దేవాతి దేవుడు మనుషులను ప్రేమిస్తూ ఉన్నాడు, ఆదరిస్తున్నాడు. దాన్ని బట్టి ఆయన ఈ వాక్యములో ఈ విషయం తెలియజేస్తున్నాడు. అయితే ప్రజలందరూ అక్కడ నలిగిపోతూ చెడిపోయినప్పుడు దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకుని నోవాహు చెప్పిన మాట ఏంటో తెలుసా? నోవాహు ఒక ఓడ తయారు, ఆ ఓడలో నీవు, నీ కుమార్తె, నీ పిల్లలు, నీ కుమారులు, నీ పిల్లలు, నీ భార్య, ఇంకెవరెవరు వస్తారో అందరూ, ఈ జనులందరూ రావడానికి పెద్ద ఓడ తయారు చేసుకొని చెప్పాడు. అప్పటికి ప్రజలకి వర్షం అంటే తెలియదు అసలు. ఆకాశం నుండి వర్షం పడుతుందా అనే విషయం కూడా తెలియదు అసలు. ఎందుకంటే భూమిలో నుండి ఆవిరి లేచి తడిపేదనమాట. అదే మనం ఆదికాండము 2వ అధ్యాయము, ఆదికాండము 2వ అధ్యాయము 6వ వచనం. అయితే ఆవిరి భూమి మీద నుండి లేచి నేలంతా తడిపాను. ఆవిరి భూమి మీద నుండి లేచి నేలంతా తడిపేది. వర్షం అంటే తెలియదు వాళ్ళకి అసలు, ఆవిరే లేచేది. అయితే సడన్గా నోవాహు ఓడ తయారు చేస్తుంటే వర్షమా, అసలు అది ఎలా ఉంటుంది, ఆకాశం నుండి పడుతుందా అని మాట్లాడుకుంటూ ఉన్నవారు. సముద్రం ఉంది, నీళ్లున్నాయి, ఇంకా వర్షం ఏంటి, ఇంకా అవసరమైన నీళ్ళు అవసరం మాకు అనుకున్నారు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? ప్రజలకు చెప్పు అన్నాడు ఆయన. సరేని నోవాహు వెళ్ళాడు, అందరికీ చెప్తా ఉన్నాడు. కానీ ప్రజలు దేవుని మాట వినకుండా లెక్క చేయకుండా ఘోరమైన పాప ఊబిలో కోరకపోయి వాళ్ళకు తెలిసిన దేవుణ్ణి నమ్మక వారు చేసుకున్న చేతులతో తయారు చేసుకున్న రాళ్లను, చెట్లను వాటిని ఆరాధిస్తూ వచ్చారు, వాటిని పూజిస్తూ వచ్చారు, వాటిని గనపరుస్తూ వ్యభిచారం, ఇంకా చెడిపోయినారు ప్రజలు, భయంకరంగా చెడిపోయిన స్థితి కనబడతా ఉంది. అయితే నోవాహుకు చెప్పాడు, నోవాహు, నేను వారిని చంపాలని ఉద్దేశం కాదు, వారిని తుడిచేయాలని ఉద్దేశం కాదు, నీవు వారందరినీ రక్షించడానికి నీవు మార్గదర్శిగా ఉన్నావు, నేను ఎన్నుకున్నాను, నువ్వు ఓడ తయారు చేయి, వాళ్ళందరి పిలువు అన్నాడు. దేవుడే వచ్చి మాట్లాడితే చచ్చిపోతారు మనుషులు. మానవుడిని తయారు చేశాడు. ఆ నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు. ఒక్కడే నోవాహు ఒక్కడే నమ్మకంగా ఉన్నాడు, ఎవరు లేరు ఇంకా అక్కడ నమ్మకంగా, ఒక్కడే నమ్మకంగా ఉన్నాడు. ఆ నమ్మకమైన వ్యక్తి మాటలు వింటారని అనుకున్నారు, కానీ ఎవ్వరు వినలేదు. దాదాపుగా ఎన్ని సంవత్సరాలు సువార్త, ఎన్ని సంవత్సరాలు ఓడ తయారు చేయబడింది తెలుసా? దాదాపుగా 100 సంవత్సరాల పైగానే ఓడ తయారు చేశాడు. 100 సంవత్సరాల పైగా సువార్త చెప్తున్నాడు ఆయన, దేవుని వాక్యం వినండి. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం ఏ పోరా వర్షం ఏంటి వర్షమా, ఎవరన్నా వర్షం ఎప్పుడైనా చూసావా, ఏంటి వర్షం అని మాట్లాడుతూ వచ్చారు. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిస్తుందా, గుడ్డొచ్చి తల్లిని ఎక్కిరిస్తుందా, కొమ్ములు వచ్చి తల్లిని ఎక్కిరిస్తాయా అని అనేక రకంగా మాట్లాడారు. కానీ చివరికి రానే వచ్చింది.
2-3 చిటుకులు పడుతున్నాయి. అరే నిజమేనే, చిటుకులు పడుతున్నాయి అని అప్పుడు వారు ట్రై చేసి అక్కడికి వెళ్ళాలనుకున్నారు. ఎక్కడికి? దేవుడి దగ్గరికి. దేవుడు తయారు చేసిన ఓడలోకి నోవాహు దగ్గరికి వెళ్ళాలనుకున్నారు. కానీ ఎక్కడ వెళ్ళడానికి ఆస్కారం లేదు. అప్పుడు ముందే చెప్పేశాడు ఆయన, 2 రోజుల ముందే చెప్పి ఉంటాడు. క్లోజ్ చూడండి, ఆదికాండం 6వ అధ్యాయము 18వ వచనం. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్య నీ కోడలను ఆ ఓడలో ప్రవేశింపును. మరి నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచుకుంటకు సమస్త జీవుల్లో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలో రెండే చొప్పున నీ ఓడలోనికి తేవలెను. చూడండి, దేవుడు చెప్పాడు, ఇతను తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత చూడండి, 7 దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. 7 దినములైన తర్వాత చెప్తూనే ఉన్నాడండి, చెప్తూనే ఉన్నాడు, వినలా. 7 దినములైన తర్వాత ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చాయి. చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. వెళ్దామనుకున్నారు. కానీ నోవాహు వయసు 600 సంవత్సరం 2వ నెల 17వ దినమున మహాద అగాధ జలములు ఓటలని ఆ దినమందే విడవబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. మహా తూములు, మహా అగాధ జలములు ఓటలన్నీ విప్పబడ్డాయి. ఆకాశ తూములు విప్పబడినాయి. భూమి మీద నీరు, ఆకాశ నీరు ఏకమైపోయింది. విస్తారమైన వర్షం కురుస్తూ ఉంది. 12 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షం భూమి మీద కురిసెను. 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షం భూమి మీద కురిసింది. ప్రజలందరూ చనిపోయారు. లేదు ఇంకా ఆ వర్షానికంటే కొండలు దాకిందంట. 40 రోజుల వర్షం. 16వ తారీఖున 17వ తారీఖున ప్రపంచం, ఈ లోకం, ఈ విశ్వంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. తెలుసా అది? సరే చెప్తాను వినండి. ఈ వాక్యము చెప్తున్నప్పుడు నాకు గుర్తొస్తుంది కాబట్టి చెప్తున్నా. అనగా ఈరోజు మనకు ఏ డేట్? 20 తారీఖు, 18 తారీఖు, 16, 17 ఆ ప్రాంతాలలో దుబాయ్ అందరికీ తెలుసు కదా దుబాయ్. ఎస్, దుబాయ్ అంటే పెద్ద పెద్ద టవర్స్, ప్రాముఖ్యమైన హౌసులు, అందానికి పేరు ఎన్నికైన అయినది. దుబాయ్ ఒకప్పుడు అరణ్యంలో ఉండేది, ఎడారి. దుబాయ్లో మొత్తము ఇసుకే. కానీ ఈ 50 సంవత్సరాల పీరియడ్లో దుబాయ్ విస్తరించిపోయింది. ఒకే ఒక్క రాజు అక్కడ ప్రాముఖ్యత సాధించాడు, మహమ్మద్. వారి యొక్క సంతానం, వారి యొక్క ప్రజలు చాలా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళారు. రాజు ఇప్పటికీ అక్కడ రాజుల యొక్క పరిపాలన జరుగుతుంది. అలాంటి వ్యక్తులైన వారు పరిపాలన చేసేవారు. ఆయనకు వచ్చిన థాట్ వలన ఆ యొక్క దుబాయ్ని ఇంపాక్ట్ మామూలుగా కాదు అసలు, చాలా ఉన్నతమైన విధానంగా. అక్కడ దొరకందంటే లేదు, అక్కడ చేయని పాపము లేదు, ఏమీ లేదు, అంతా చేయొచ్చు. అక్కడ ఉన్నతంగా ఉంది. దుబాయే కాదు, భారతదేశంలో భయంకరమైన పాపం ఉంది, ఇస్రాయల్ దేశంలో పాపం ఉంది, అమెరికాలో పాపం ఉంది, ప్రతి చోట పాపం ఉంది. చెప్తా నేను జరుగుతున్న సంభవాలు ఏంటి అనేది. దుబాయ్లో ఆల్రెడీ గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళిపోండి, ఎందుకో వర్షం పడే సూచన కనబడుతుంది, చిన్న వర్షం కనబడుతుంది, చిన్న చిన్న వర్షం, చిన్న చిటుకులు లాంటివి పడబోతున్నాయి, దయచేసి మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పారు. ఇంట్లలో ఉండండి, మీరు బయటికి రావద్దన్నారు. కొంతమంది వచ్చి ఆడుకుంటున్నారు. సడన్గా 16వ తారీఖున 5 గంటల ప్రాంతం చిన్న వర్షము పడింది అనుకున్నారు. కానీ రాత్రిపూట ఉదయకాలమున 17వ తారీఖున ఈ 16, 17, 18 భయంకరమైన వర్షం పడింది. ఎలాంటి వర్షమో తెలుసా అండి? సామాన్య వర్షం కాదు. పడింది 12 గంటలే, పడింది 12 గంటలే 144 మిల్లీమీటర్ల ఎత్తు వచ్చింది వర్షం.
Praise the Lord everyone. Bible की भविष्यवाणी सच हो रही है और मसीह बहुत ही जल्द अपनी दुल्हन को लेने के लिए आ रहा है। आप देख सकते हैं अमेज़न पर 666 अंक है, जो वो चिप है वो रिलीज हो चुकी है, आ चुकी है।
దారుణం. అక్కడ ఒక ద్వీపములాగా కట్టబడిన
और अमेरिका ने भी वो जॉब लॉन्च किया है, कंपनी है, उसमें हाथों का प्रसिद्ध लगाकर स्कैनिंग करके चीज़ों को लिया और फेंका जा रहा है।
మంచి మంచి బిల్డింగ్స్ ఉంటాయి. అవి కూడా కనపడకుండా పోయినాయి.
और आपको पता है कि यीशु मसीह के कलाम में अप्रकाशित यूहन्ना को परमेश्वर दर्शन दिया, लिख ले कि ये चीज़ अंक है 666।
ఆ వర్షం పడే పడుటకు మనుషులు ఒకరినొకరు కనపడలా, అంత దారుణమైన వర్షం పడుతూ వచ్చింది.
अप्रकाशित वाक्य 13 चैप्टर का 16, 17, 18 666 अंक का जिक्र हुआ है।
ఊహించలేని కార్యం, ఘోరమైన స్థితిలోనికి వారు వెళ్ళారు.
और वो अभी तैयार है मसीह के दुल्हन को परफेक्ट उपवास में
పాపం చాలా బాధాకరమైనది. కార్లు మునిగిపోయాయి. కార్లను ఏం చేశారు తెలుసా అండి?
वचन पर चलने के
సముద్రములో, సారీ, అది సముద్రంలాగానే అయిపోయింది. చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్లో, నదులలో డ్యాన్స్ ఈత కొట్టుకుంటూ వెళ్తారు. వారికి ఒక జాకెట్ లాంటిది ఇస్తారు. అలాంటిది వేసుకుని కార్లను తీసుకెళ్ళిపోయినారు. బండ్లు ఈతలు కొడతా ఉన్నారు.
Hello boss, salam alaikum.
కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా దుబాయ్లో?
Today no come job. Job no coming today. Me water too much road road.
కొంతమంది అరే ఇంత వర్షం పడుతుంది ఏంట్రా అని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే, కొంతమంది వలలు తీసుకొట్టి చేపలు పడతా ఉన్నారు.
Water too much. Water, yes.
చేపలు పడతా ఉన్నారు. చూడండి ఎలాంటి చేపలు దొరికాయో, చూడండి ఎలాంటి చేపలు దొరికాయో అని పడుతూ ఉన్నారు. ఒకవైపు విషాదం, ఆనందము కంటే విషాదము, ఘోరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు అనుకున్నారు, ఈ మా దేశమును, మా ప్రాంతాన్ని ఎవ్వరు ఏమి చేయలేరు, ఏం చేత కాదు. కానీ ప్రకృతికి ప్రకృతి నుంచి మనం తప్పించుకోలేం. ప్రకృతి ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎయిర్పోర్ట్స్, విమానాలు కూడా వాటి యొక్క కాళ్ళ అంచు భాగం వరకు మిగిలిపోయినాయి. విమానాల రాకపోకలు అంతరాయమైపోయినాయి. మనుషులు కనబట్లా. ఎంత దారుణమైన సిచ్యువేషన్ వచ్చింది తెలుసా? కార్లు మొత్తం కొట్టుకొని పోయినాయండి. వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం, వేల కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరుగుతూ వచ్చింది. ఊహించారా మనిషి? ఊహించాలా? మొత్తం కొట్టుకొని పోయినాయి, బ్రిడ్జీలు అన్నీ తెగిపోయినాయి. ఎన్నడూ లేనిది ఇక్కడ ఏంటి ఇలా జరుగుతుంది అనుకుని వారు అనుకుంటూ వచ్చారు. కారణం ఏంటి అంటే, ఇది ఒక చోట జరుగుతున్న కార్లు కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల జరగబోతున్న పరిస్థితులు ఇవి. జరగబోతున్న పరిస్థితులు 2024లో ప్రపంచంలో జరగబోయే పరిస్థితి గురించి కొన్ని విషయాలు నేను మీకు పంచుకుంటూ వచ్చాను, మీతో మాట్లాడుతూ వచ్చాను. అనేక చోట్ల ఈ సంవత్సరము విపరీతమైన తుఫాన్లు కలుగుతాయని చెప్పడం జరుగుతూ వచ్చింది. అవి జరుగుతున్నాయి, చూస్తూ ఉన్నాం మనం. కాబట్టి ఏంటి పరిస్థితి అంటే, మానవుని యొక్క పాపము, మానవుని యొక్క తప్పిదం. కానీ మనిషి అర్థం చేసుకోవట్లా. అరే ఇలాంటి చెప్పినప్పుడు ఏమనుకుంటారంటే, ఆ జరిగిపోయిందండి, అదేదో సాధారణంగా వచ్చింది అనుకుంటున్నారు. కాదు, మనము చేస్తున్న అతిక్రమం, మనం చేసిన తప్పిదం, పొల్యూషన్ అధికమైపోయింది. సూర్యుడు వేడి ఒకవైపు, ఒకవైపు వర్షాలు, ఒకవైపు భూకంపాలు, అన్నీ చుట్టుముట్టట్లేదా? బైబిల్లోని ఇవి రాయబడ్డాయి. ఇప్పటికైనా జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క రాకడ మాత్రం చాలా దగ్గరగా ఉందని జ్ఞాపకం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. 72 సంవత్సరాల చరిత్రలో, దుబాయ్లో 72 సంవత్సరాల చరిత్ర, ఇప్పటికీ 70 సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ ఇప్పటి వరకు ఇలాంటి చూడలేదు మేము. ఎస్, మేము మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు. ఒక దుబాయ్లోనే కాదు, యామెన్, ఇరాన్ ఈ ప్రాంతాల్లో కూడా విపరీతమైన వర్షం. ప్రియమైన దేవుని ప్రజలారా, నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఈ మాటలు అందరికీ తెలియచేయండి. దేవుడు చెప్పిన విషయాలు జరుగుతున్నవి. అది మానవుడు తనంతట తాను చేసుకుంటున్న పొరపాట్లు. ఫ్యాక్టరీలు ఎక్కువైపోయినాయి, తినే తిండి కలుషితమైపోయింది, కల్తీ అయిపోతా వస్తుంది సమస్తం.
ఆయన రాకడకు ముందుగా జరిగే సూచనలు ఇవి. ఇక్కడ ఆలోచించండి, అర్థం చేసుకుని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రపంచము కరప్ట్, చెడిపోతున్నప్పుడు ఇలాంటివి జరుగుతాయి. నేను ఒక దేశాన్ని గురించి చెప్పట్లా, ఒక దేశాన్ని టార్గెట్ చేసి చెప్పట్లా. అనేక దేశాలు ఇవన్నీ మనం చూస్తాం, అనేక దేశాలు చూస్తాం. ఏంటండి, దుబాయ్ అయినా పాపం చేసింది, మీ అమెరికా ఏమైపోయింది, మీ ఇజ్రాయెల్ దేశం ఏమైపోయింది అంటే, ఇజ్రాయెల్ దేశము, అమెరికా పాపము లేని ప్రాంతం ఎక్కడ లేదు. అందరూ చెడి, corrupted, all are corrupted peoples, corrupt అయిపోయినారు. ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది ఆది కాండంలో, చెడిపోయారు. చెడిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడు? ఓడను తయారు చేసుకోమన్నాడు. వారిని చంపడానికి ఇష్టపడట్లా. ఆయన చంపేవాడు చంపేసేవాడు, నోవాహు కూడా వెళ్ళిపోయేవాడు. ఆయన చంపేవాడు కాదు, ఆయన జాలి ప్రేమ కలిగినవాడు. అవకాశం ఇచ్చాడు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలే ప్రజలు. దాని కారణం వలన వారంతట వారే చనిపోయారు. ఈరోజు నువ్వు కూడా యేసుక్రీస్తు వారు అవకాశం ఇచ్చాడు. ఎవరు ఆ ఓడ? రక్షణ అనే ఓడలోనికి రా. యేసుక్రీస్తు వారే నోవాహు రక్షణ ఇచ్చాడు. ఆయన రా రక్షణ అనే ఓడలకి. ఎంత త్యాగం చేశాడు! ఏ దేవుడు, ఏ దేవత, ఏ గురువు, ఏ మనిషి చెయ్యని త్యాగాన్ని ఆయన చేశాడు. ఎవరు చెయ్యని త్యాగాన్ని ఆయన చేసి రక్తం కాచి ప్రాణం పెట్టి రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ అనే ఓడలోకి వస్తే నువ్వు రక్షించబడతావు. ఎస్, రక్షణ అనే ఓడలోనికి నీవు వచ్చినచో, రక్షణ అను ఓడలోనికి నీవు వచ్చినచో అద్భుతముగా రక్షించబడెదవు, అద్భుతముగా రక్షించబడెదవు. ఎంత ప్రేమించెను నా యేసు ప్రజలను, ఎంత కాపాడెను మహాదేవుడు ప్రజలను. కాబట్టి ఆయన ప్రేమిస్తున్నాడు, కాపాడుతా ఉన్నాడు. ఆలోచించి రక్షణ ఓడలోకి వస్తావా? దేవుని రక్షించడానికి సిద్ధపడ్డాడు. ఈ ప్రజలు రాలేదు, నశించిపోయారు. కానీ నోవాహు మాత్రం మిగిలి ఉన్నాడు. నోవాహు అరారాత కొండల మీద ఆ ఓడ ఎప్పటికీ సాదృశ్యంగా మనకు కనబడతా ఉంది. చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి బైబిల్ నిజమైందని. ఈ యొక్క దుబాయ్లో వచ్చిన దానికి సాదృశ్యం కూడా మనం చూస్తూ ఉన్నాం. రక్షణ ఓడలోనికి రా. అరారాతు కొండ మీద ఆ ఓడ ఉంది. ఇప్పుడు ఆ ఓడ అరారాతు కొండల మీద ఉన్నట్లుగా సూచనలు ఉన్నాయి. నోవాహు ద్వారా వచ్చిన వాడివే. భారతదేశంలో ఉన్నవారైనా, అమెరికాలో అయినా, ఆస్ట్రేలియా వారు ఎవరైనా నోవాహు ద్వారా, షేము, హాము, యాపేతు ద్వారా వచ్చిన వాళ్ళ మనం అందరం సంతానం.
ఎస్, రుజువులు, సాక్ష్యాలు నేను మీకు చూపిస్తా. ఎవరైనా రావచ్చు, నేను మీకు చూపిస్తా ప్రతి సాక్ష్యాన్ని. ఎలా వచ్చాం మనం? నోవాహు ద్వారానే. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలరా, ఈరోజు ప్రపంచవ్యాప్తమంతటా ఈ తుఫాన్లు, ఎండల కాలం తుఫాన్లు ఏంటి అసలు? ఎండల కాలం తుఫాన్లు ఏంటి అనుకుంటున్నామా? తెలియదు. ఎప్పుడేం జరుగుతుందో తెలియదు, జరుగుతుంది పరిస్థితులు. కాబట్టి దుబాయ్లో వచ్చిన సిచ్యువేషన్ చూస్తే చాలా బాధాకరమైనది. ప్రార్థన చేద్దాం, వారి యొక్క రక్షణ గురించి, వారి యొక్క క్షేమం గురించి ప్రార్థన చేద్దాం. ఒక దుబాయ్ గురించే కాదు ప్రార్థన చేసేది, ప్రపంచంలో ప్రజలందరి గురించి ప్రార్థన చేద్దాం. దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు, నీకు ఒక అవకాశం ఇచ్చాడు ఆయన. నిజమైన సృష్టికర్త ఎవరో తెలుసుకో. ఖురాన్లో కూడా Jesus Christ గురించి అనేక మార్లు రాయబడింది. ఈసాయజలా ఆయన మరల తిరిగి వస్తాడని రాయబడింది. ఆయనను విశ్వసించు, ఆయన అనుసరించు, మనం రక్షించబడతాం, బలపరచబడతాం. ఇవన్నీ సాధారణంగా వస్తున్నాయనుకుంటే అది మనకు అందని ద్రాక్షగా ఉంటుంది. సాధారణంగా కాదు, మానవుడు చేస్తున్న పాపమును బట్టే ప్రకృతికి కోపం వచ్చిన పరిస్థితి. ప్రవచనాలు నెరవేరుతున్నాయి, జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా. మత్తయి సువార్త 24వ అధ్యాయం అనేక చోట్ల ఇవి కనబడతాయి. నువ్వు జ్ఞాపకం చేసుకో, తెలుసుకో. దుబాయ్లో జరుగుతున్న సంఘటన ఇప్పుడు అల్లాడిపోతా ఉన్నారు. కాబట్టి వారి గురించి ప్రార్థన చేద్దాం. ప్రజలు రక్షణ పొందినట్లు నీవు కూడా తీర్మానం చేసుకో, రక్షించబడు. దేవుడు క్షమించాలని ఉన్నాడు కానీ శిక్షించాలని ఆయన ఉద్దేశం కాదు. నువ్వు Jesus Christ చేసిన త్యాగాన్ని గుర్తెరుగు, క్షమాపణ అడుగు. ఆయన ఆశ్చర్యకరమైన రీతిలో నీకు సహాయం చేయగలడు. కృప చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యంలోకి వెళ్ళి ఇంకొక మాటను జ్ఞాపకం చేసుకుందాం.